ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మిరపకాయలు వేయడానికి వచ్చామండి. ఎంత వస్తుంది చూడాలి.
ఇంకో కుమారి, ఇక్కడ పండు ఉన్నాయి.
బాబు ఎంత పొడవున్నాయి, పొడవుగున్నాయి.
ఇంకో కుమారి,
అలాంటివి తీసేస్తాను,
కొంచెం కచ్చావు తీసానా?
తెల్లగా అయిపోతాయి కాయలు.
సరే సరేలే. కిందవి అక్కడ కింద కింద ఉంటాయి కుమారి, చూడు చూడు. అగో ఇక్కడ వాలిపోయి చెట్టు పైకి లేపు. జంటలు తెంపేకు.
వచ్చేస్తున్నాయి.
ఓహే, కచ్చ జంటలు మొత్తం ఇరగ్గొట్టేసావు. చూసుకోను కుమారి.
పోలే, వంటగా అయిపోతాయి.
సరేలే, తాలింపుకి అయిపోద్ది వంట వండేటప్పుడు చేసే అందులో. చెట్టు చచ్చిపోయినట్టుంది కుమారి.
చచ్చిపోయింది బాబు.
పని చెయ్యు, పండు వేరేసాయి. ఎండకు ఆటోమేటిక్గా అవే ఎండిపోతాయి, అది పండిపోతాయి. ఎండిపోయినా పర్లేదు, పండిపోయినా పర్లేదు, పండు ముందు ఏరేసాయి.
బావా పక్కన ఉంది
ఇంకో ఇది కూడా చచ్చిపోయింది. ఇగో ఇగో చూడు, అసలు ఇదైతే ఎండిపోయింది మొత్తం, ఇరిగిపోయింది అంట ఇది.
ఏరు మొత్తం ఏరేసి. కుమారి, గుత్త విల్లలు కావాలన్నారు, రెండు కేజీలో మూడు కేజీలో.
బావ.
అది నేను అన్నాను, మాకే సరిపోతాయి లేవో, ఒకవేళ ఏమైనా ఎగస్ట్రా అయితే మేము ఇస్తామండి, లేకపోతే లేదు మరి మాకు అని అనేసి అన్నాను. సంవత్సరం పొడుగు మాకు కూడా ఖర్చు కావాలి కదా మిరపకాయలు, మరి మీకు ఇచ్చేసి మేము కొనుక్కుంటాం ఏంటండి అని అన్నాను. చూడండి ఒక నాలుగైనా మూడైనా రెండైనా లాస్ట్కి అని అంటాండు.
అంత అవ్వలేదు కదా.
ఎలా ఫైనల్గా చూస్తానులే, ఒకవేళ డైలీ అంటే మన దగ్గర కొంటారు కదా స్వామి, ఆ స్వామి అంటున్నాడు అనమాట. ప్రతి సంవత్సరం వచ్చి కొంటాడు కదా ఆ స్వామి అంటున్నాడు.
అవును.
పద పద వేరే చెట్టు దగ్గర పద. చూడు కుమారి, కుమారి ఇవి కింద పడిపోతాయి చూడు.
బావ. ఎండిపోయింది.
అది చూడు, ఇల్లు రెండేరేసి వేసేద్దు కానీ అక్కడ పచ్చి ఉన్నాయి. ఇంక ఎండేసరికి మూడు నాలుగు పరువులు ఏరాలి కుమారి, ఒక పరువుకి అయిపోదు. పచ్చివి ఎక్కువ ఉన్నాయి. పద అది పడేసి వచ్చిద్దాం, అక్కడ వేసి వద్దాం పద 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 వేసి వద్దాం పద. కుమారి ముందే జాంకాయలు తీసినట్టున్నావు,
బావ. వాళ్ళు ఆర్డర్ ఊరు వెళ్తారట, మూడు కేజీలు అడిగారు.
ఆర్డర్ ఇచ్చారా? మూడు కేజీలా ఊరు వెళ్తారా? సరే పద ఇంకేద్దాం పద. కిందకు వంగిపోయింది కుమారి, ఇది
ఏకం వాళ్ళు
వాలిపోయింది మొత్తం ఈ చెట్టు చూడు. తేలిక అయిపోద్దిలే కాయలతోటి, ఇది తీసి తేలిక అయిపోద్ది. ఇల్లుకి దీనికి పెట్టేద్దాం, ఈ చెట్టుకి వాలేసేద్దాం.
ఇలాగ ఇలాగ పెట్టేస్తే ఇప్పుడు తిన్నగా ఉంది ఇది.
ఇది కూడా చచ్చిపోయింది బావ చెట్టు.
చచ్చిపోవడం మరి ఇగో కుక్కలు వస్తాయి కదా ఇటు ఊరి దగ్గర కదా కుమారి. కుక్కలు బాగా ఇటు వచ్చి దీని అమ్మటి నడిస్తే ఇరిగిపోతాయి మెత్తన టక్మని ఇరిగిపోవడమే. కుమారి ఎండకుంది కదా పదా, నీకు కూడా ఆపరేషన్ అయింది.
బావ.
ఈ ఎండ బాగుంది, ఈ ఏరాం ఇంతవరకు, తర్వాత ఏరుకుందాము కొంచెం గొప్ప ఉంటే.
జూ
ఇగోండి కుమారికి అయితే ఆపరేషన్ అయిందండి. ఇగోండి చూపించాను కదా,
జూజు లాగే
లాగుతుందట పాపం, మరి చేయకపోతే తప్పదండి. ఇగోండి కుట్లు అయితే ఇంక ఎండలేదు. ఈ రోజుకి ఎన్ని రోజులు అవుతుంది కుమారి?
రెండు రోజులు.
రెండు, అదే సండే రోజు అయిందండి.
సండే సండే రోజు చేసాం కదా.
పదా కుమారి, జాగ్రత్త కుమారి.